ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు చూసే ఉండుంటారు మా వీడియో వరమహాలక్ష్మి పూజ గురించి. వరమహాలక్ష్మి పూజ అంటేనే చాలా చాలా ఇష్టం నాకు. అన్నిటికంటే అన్నిటికంటే చాలా ఇష్టము. కానీ అన్ని పండగలు వేరే లెవెల్లో చేస్తా అనమాట. మా వారికి వచ్చి అన్ని పండగలలో, నేను చేసే అన్ని పండగలలో కల్లా వరమహాలక్ష్మి అంటే చాలా చాలా ఇష్టము. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ వరమహాలక్ష్మికి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. అప్పుడు నేను ప్రెగ్నెంట్ అనమాట. అప్పుడు అన్నారు, ఇది లేదు కదా మనకి అని. నేను అన్నాను, నా మనసుకు అనిపిస్తుంది, నేను చేస్తాను, చేసిన తర్వాత మీకు నచ్చలేదు అంటే చెప్పండి, ఆపేద్దాము అన్నాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు ఆయన ఇంట్లో అట్లా అమ్మవారిని పెట్టుకొని పూజ చేసేలాగా. తర్వాత రెండో సంవత్సరం నుంచి మేము బెంగళూరుకి వచ్చేసాము. ఇంకా ప్రతి సంవత్సరం నాకంటే ముందు ఆయన రెడీగా ఉంటాడనమాట. వరమహాలక్ష్మి వస్తుంది, ఏం కొందాం, ఏం కొందాము, ఎలా చేయాలి, ఈసారి డెకరేషన్ ఎలాగా అని. నాకు లక్కీ ఏంటి అంటే, నేను ఎలా అయితే ఆలోచిస్తానో ఆయన కూడా అలానే ఆలోచిస్తారు, అంతే సపోర్టివ్గా ఉంటారు. ఇంకా ఏంటంటే, ఏదైనా డెకరేషన్ చెప్తే అది కష్టమైనా సరే చేద్దాంలే అని నాతో పాటు ఓపిగ్గా తిరుగుతారనమాట. అలా నేను బెట్ చేస్తాను, ఎవ్వరు కూడా తిరగరు, ఏ హస్బెండ్ కూడా తిరగరు. నా హస్బెండ్ అని నేను చెప్పడం లేదు, బట్ మా ఇంట్లోనే చెప్తారు, మా అక్కే చెప్తుంది అనమాట, సీను అయితే ఓపిగ్గా తిరుగుతాడు, షాపింగ్ చేస్తాడు అని. అలా అని నేను ఎక్కువ షాపింగ్ చేయనండి, డెకరేషన్ గురించి అయితే మాత్రం వెళ్తాము. అయితే ఈసారి వరమహాలక్ష్మి ప్రతిసారి ప్రతి పండక్కి ఏదో ఒక బంగారం కొనుక్కోవడం నాకు అలవాటు అనమాట. ఎందుకు అంటే ఆడవాళ్ళం కదా, మనం పెట్టుకొని తిరగడానికి కాదు ఫ్రెండ్స్, అది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి. మనము పిచ్చి పిచ్చి కొనే కంటే ఇట్లా ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే అదొక గ్రామ్ అయినా మనకి రేపొద్దున అది డబల్ అవుతుంది అనమాట. మనం వెళ్ళి ఎవరి దగ్గర అడుక్కోవాల్సిన అవసరం లేదు కదా ఫ్రెండ్స్, అవే మనకు పెడతాయి. సో ఈసారి నా పెళ్ళైన తర్వాత 4 సంవత్సరాల కల నల్లపూసల దండ కొన్నాను. చూడండి ఎలా ఉంది, నా ఓన్ డిజైన్ అనమాట. నెల్లూరులో తెలిసిన అంకుల్ గోల్డ్ షాప్ ఉంది, ఆ అంకుల్కి చెప్పి ఈ మోడల్ చెప్పి ఫోటో పెట్టి ఆర్డర్ ఇచ్చి చేపించాను. అంకుల్ వరమహాలక్ష్మికి కావాలి నాకు ఎలాగైనా అని. ఏ పండగ వచ్చినా 3 మంత్స్ ముందర నుంచి ఆలోచిస్తాను ఫ్రెండ్స్. అది పెళ్లి రోజైనా, పుట్టినరోజులైనా, లేకపోతే పండగలైనా 3 మంత్స్ నుంచి నేను ఏ డెకరేషన్ చేయాలి, ఎలా ఉండాలి, ఏం కొనాలి, ఏం పెట్టాలి అని. సో ఇది 4 సంవత్సరాల కల ఎలా అనిపించింది? షార్ట్ లెంగ్త్ అయితే తీసుకున్నాను, ఇక్కడి వరకు వస్తుంది డ్రెస్కి వేసుకుంటే రెగ్యులర్ వేర్కి. బట్ లాంగ్ లెంగ్త్ కూడా తీసుకోవాలి, మోడల్ కూడా సెట్ చేసుకున్నాను, ఎప్పుడు కుదురుతుందో ఫ్రెండ్స్. ఇదైతే 2 సవర్లు అనమాట.
గోల్డ్ ఎక్కువ ఉండాలి అని కోరుకున్నాను. ఎందుకు అంటే గోల్డ్ ఎక్కువ ఉంటే మనకి ఎప్పుడైనా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, గోల్డ్ ఎక్కువ ఉంటే అది మనకే బెనిఫిట్ అనమాట. నల్లపూసలు ఉన్నాయి. అది నాకు ఏంటంటే అందరూ వేసుకునే మోడల్స్ నాకు వద్దు అనిపించింది. నేను డిఫరెంట్గా ఉండాలని ఆలోచిస్తాను ఎప్పుడు, అందుకే ఇట్లా తీసుకున్నాను డిఫరెంట్గా. మా వారికి అయితే చాలా బాగా నచ్చింది, మా అక్క కూడా చాలా బాగుంది అని చెప్పింది. దాంతోపాటు ఇదైతే నేను మా ఆయనకి చెప్పలేదు ఫ్రెండ్స్. చెప్పకుండా ఈసారి వరమహాలక్ష్మికి ఏం తీసుకుందాం, గోల్డ్ కొనే పరిస్థితి లేదు, సిల్వర్ అయినా తీసుకుందాము అని టెండర్ వేసాను అనమాట. అందుకని ఇది మా వారితోటి కొనిపించుకున్నాను, సిల్వర్ అష్టలక్ష్మి చెంబు, దేవుడికి కలసం పెట్టుకునే. కానీ మామూలుగా అయితే రాగి చెంబు పెడతా అనమాట. ఇంట్లో రాగి చెంబు ఉంది, దాంట్లో కలసం పెట్టేదాన్ని. ఈసారి ఏమంటే నేను అష్టలక్ష్మి చెంబు కొనుక్కుందాం వరమహాలక్ష్మికి అని ఇది పెట్టుకున్నాను. చూడండి అన్ని లక్ష్మీలు. ఇదేమో బెంగళూరులో కొన్నాను నేను షాప్లో. ఇదేమో 250 గ్రామ్స్ ఉందన్నమాట, ఆల్మోస్ట్ కాల్ కేజీ. సో ఈసారి వరమహాలక్ష్మి అయితే చాలా బాగా జరిగింది. అలా అని ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుంది. ఇంకా వాయినానికి పిలిచాను, అందరూ ఒకటేసారి వచ్చేసారు ఈసారి. ఇవైతే వరమహాలక్ష్మి వ్లాగ్ ఫ్రెండ్స్. ఎలా అనిపించింది? మీరైతే చూసే ఉండుంటారు. మా ఆయన నాకు పెడుతూ కూడా వీడియో తీశాడు. మీకు ఎలా అనిపించింది నల్లపూసల దండ? కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Thank you friends.
ఏదైనా చెప్పేటప్పుడు.